హాయ్ అండి, welcome back to Rakshita Creations. నేనైతే ఒక మంచి మెసేజ్తో మీ ముందుకు వచ్చానండి. ఒక కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టామండి. ఇప్పటికే చాలామంది అనుకుని ఉంటారు, ఇలా చేయాలి, ఇవి సాధించాలి అని తీర్మానాలు చేసుకొని ఉంటారు. ఎంత మంచి ప్రణాళికలు వేసుకున్నా వాటిని అమలు చేయకపోతే వ్యర్థమైపోతాయి. చాలామంది కొత్త ఏడాది సంబరాలు ముగియగానే లక్ష్యం గురించి మర్చిపోతారు. అందుకే అమలుకు కూడా వ్యూహం ఉండాలి. మన అడుగులు ఆగకుండా చూసుకోవాలంటే మీ వ్యూహాలు, ప్రణాళికలు నిరంతరం గుర్తుండేలా వాటిని రాసి పెట్టుకోవాలి. ఏదైనా ఆటంకం ఎదురై అప్పటికి వదిలేసినా లిఖితపూర్వక లక్ష్యాలు మళ్ళీ మళ్ళీ కర్తవ్యాన్ని గుర్తు చేస్తాయి. అంతేకాదు, ఏడాది చివరిలో వాటిలో ఎన్ని సాధించామో సమీక్షించడానికి, ఎక్కువ లక్ష్యాలను చేరితే సంతోషించడానికి వీలవుతుంది. ఒకేసారి ప్రపంచాన్ని చుట్టి వచ్చేయాలనుకుంటే చాలా కష్టం. నెలకో దేశం చొప్పున తిరిగి రావడం సులభం. అలాగే పెద్ద పెద్ద లక్ష్యాలను కూడా చిన్న చిన్నవిగా విభజించుకుంటే సాధించడం సులభమవుతుంది. ఇందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మీరు పదివేల అడుగుల నడక లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ముందు మూడు వేల అడుగులతో మొదలు పెట్టండి. వారానికి వెయ్యి అడుగుల చొప్పున పెంచుతూ వెళ్ళండి. మూడు నెలల్లో మీరనుకున్న లక్ష్యాన్ని సాధించేస్తారు. కొందరుంటారు సందేహాల పుట్టలండి. ఇది మన వల్ల అవుతుందో కాదో, అది చేస్తే అనుకున్న ఫలితాలు వస్తాయో రావో, ఒకవేళ మనం అనుకున్నట్లు జరగకపోతే, ఇలా నిరంతరం సందేహాలతో సతమతమవుతుంటారు. అసలు లక్ష్యం దిశగా నడకే ప్రారంభించని వారు కొందరైతే, మధ్యలో ఆగిపోయేవారు మరికొందరు. ఇలాంటి మానసిక స్థితిలో ఏం సాధించలేమని గుర్తించాలండి. మీరు ఏం చేద్దామనుకున్నారో దాన్ని సమీక్షించుకోవడం మర్చిపోవద్దు. నెలకోసారి మీరనుకున్న లక్ష్యానికి ఎంత దూరంలో ఉన్నారు, అనుకున్న సమయంలో దాన్ని సాధిస్తారా లేదా, ఏవైనా అడ్డంకులున్నాయా అనే విషయాలను తులనాత్మకంగా పరిశీలించాలి. ఈ క్రమంలో ఏమైనా అవరోధాలు ఎదురైతే వాటిని ఎలా అధిగమించాలో కూడా మీకు అర్థమైపోతుంది.
మీరు ఏమి చేయాలనుకున్నారో వాటిని దగ్గరి మిత్రులతో పంచుకుంటే వారు అప్పుడప్పుడు మీకు గుర్తు చేస్తారు. మీరు ఒక జడ్జిని ఎంపిక చేసుకుంటే వారు నిరంతరం లక్ష్యాలపై ప్రశ్నిస్తూ ఉంటారు. మీరు సాధించిన ప్రతిసారి అభినందించి ప్రోత్సహిస్తారు. ఇప్పుడు చాలా వరకు అనేక రిమైండర్ యాప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిలో లక్ష్యాలను సెట్ చేసుకోవచ్చు. గూగుల్ ఇప్పుడు మీకు అవసరమైన సమాచారాన్ని అందించే ఒక వ్యక్తిగత సహాయకుడిగా వ్యవహరిస్తుంది. టాస్క్ మేనేజ్మెంట్ యాపులు కూడా ఎన్నో అందుబాటులోకి వచ్చాయి. అలాగే మీరు అనుకున్నది సాధించే క్రమంలో చిన్న చిన్న విజయాలను కూడా సెలబ్రేట్ చేసుకోవడం చాలా మంచిది. మనం ఏ పనిని మొదలు పెట్టాలన్నా ఇవాళ కాదు రేపు చేద్దాము అని అనుకునేవారు. రేపు అనే పదం, ఈ రెండక్షరాల మాట ప్రతి ఒక్కరిలోనూ ఎన్నో ఆశలు పెంచుతుంది. నిజానికి మనిషికి ఊపిరి పోసేది రేపటి మీద ఆశ అంటే అది అతిశయోక్తి కాదు. నిన్న గతం, నేడు నిజం, రేపు కల. కలలంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదండి. నేను ఇది చేస్తాను, అది సాధిస్తాను అంటూ అందరూ రేపటి గురించి మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ మనం ఏది సాధించాలన్నా రేపటి కోసం ఆగకుండా ఈరోజే మొదలు పెడదాము. అప్పుడే చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా మన లక్ష్యాన్ని మాత్రం మనం సాధించగలమండి. ఈరోజు నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.